టీ ట్వంటీ వరల్డ్కప్కు ముందు బంగ్లాదేశ్తో జరిగిన వామప్ మ్యాచ్లో భారత్ అరవై రెండు పరుగుల తేడాతో ఘన విజయం సాధించిన విషయం తెలిసిందే. అయితే టీమిండియా బ్యాటింగ్లోనూ, బౌలింగ్లోనూ సత్తా చాటి ఆల్రౌండ్ షో ప్రదర్శించింది. అయితే తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా నిర్ణీత ఇరవై ఓవర్లలో ఐదు వికెట్లు కోల్పోయి నూట ఎనభై రెండు పరుగులు చేసింది. రిషభ్ పంత్ చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. ఆ తర్వాత రిటైర్డ్ హర్ట్గా వెనుదిరిగాడు రిషభ్ పంత్. హార్దిక్ పాండ్యా కూడా చాలా అద్భుతంగా ఆడాడు. ఇరవై మూడు బంతుల్లో నలభై పరుగులు చేశాడు. అందులో రెండు ఫోర్లు, నాలుగు సిక్స్లు ఉన్నాయి. అయితే విజయానంతరం టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ మాట్లాడాడు. వామప్ మ్యాచ్లో సాధించాలనుకున్న లక్ష్యాలను అందుకున్నామని అన్నాడు. బ్యాటర్లు, బౌలర్లు సమిష్టిగా రాణించడంతో గెలిచామని రోహిత్ శర్మ తెలిపాడు. అర్షదీప్ సింగ్కు ఎంతో నైపుణ్యం ఉందని రోహిత్ శర్మ పేర్కొన్నాడు. వన్డౌన్లో వచ్చిన పంత్ గురించి స్పందిస్తూ బ్యాటింగ్ ఆర్డర్ గురించి ఇదే తుది నిర్ణయం కాదని చెప్పాడు. అన్నీ మాకు అనుకూలంగా మారడంపై సంతోషంగా ఉందని రోహిత్ శర్మ పేర్కొన్నాడు. ఇక బౌలర్లు కూడా సత్తా చాటారు. తన సత్తా ఏంటో అర్షదీప్ సింగ్ గతంలో కూడా నిరూపించుకున్నాడు. అతను ఎంతో చాలా అద్భుతమైన బౌలర్ అని అతనిపై ప్రశంసల వర్షం కురిపించాడు రోహిత్ శర్మ.